ఏమరా గ్రానీగా బూ తింటివా? ఎక్కడ పోతున్నావు?
చెట్టు కింద కూర్చుంటా.
Very good. So లైట్గా వాన పడింది ఫ్రెండ్స్ రాత్రి.
రాత్రి పడే, మాసాలు కూడా పడే.
అవునా? నిన్న జొమాటో పోయేటప్పుడు నన్ను నిన్న ఈడ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఉన్నంత వరకు ఈడ వాన పడలేదు, ఎమ్నూరులో పడేదే. సాయంత్రం ఎమ్నూరుకి నాది 6 గంటల నుంచి 7 గంటల 9 గంటల వరకు కదా, 10 గంటల వరకు కదా వాన పడుతుందేమో అని అది రెయిన్ కోట్ తీసుకొని పోతే అక్కడ ఒక్క సుక్కు వాన లేదు. మరి ఇక్కడ కొంచెం లైట్గా పడేది.
అది రెయిన్ కోట్ అవసరం. అది చలికోట్ లెక్క ఉంటుంది చూడు, అది పైన వాన రాదు అట్లా అది తీసుకున్నారు చూడండి.
చిన్న పాప.
అట్లయితే మీకు చలికి తట్టుకుంటాం. అంతలో ఇప్పుడు చలికాలం కదా మరి.
ప్రశస్త, ఓ ప్రశస్త, పాపకి ఏం పేరు పెడదామమ్మా? పాపకి ఏం పేరు పెడదాం?
ఆ పిల్లలకి పాటి అదే పెడితే బాగుంటుంది.
యాది
అయ్యో,
ఆల్రెడీ పెట్టాము కదా ఒక పేరు ఒక అమ్మాయికి.
ఈ పిల్లకి ప్రేసి అని పెట్టు.
ప్రైజ్ అని పెట్టాలంట.
ప్రైజీ అనే, ప్రైజీ అని చిన్న పాపకి పెట్టాము కదా మరి.
ఈ పిల్ల పెద్దగా అయితే ఈ పిల్లలు కూడా అదే తెలుసు మరి.
సర్లే నేను ఇంట్లో చెప్తాను.
మంచి ఈరోజు వానమాడం ఉండేదానికి మట్టి నిలువ వేయద్దానికి అని చెప్పాయా, ఎందుకంటే పడిచం పడుతుంది కదా అని. పోయేది లేకపోతే చలి ఉండదు, అంతలో వాన పుచ్చుకునేదే అని. లేదంటే ఇంక చక్కని పడిచం తీసుకుంటారు పిల్లలకి. కానీ చిన్న వాళ్ళు చిన్న పాప, నాన్న చిన్న పాప ఒకటే ఉన్నామా ఇప్పుడు? నా చిన్నప్పుడు ఫోటోల్లో కూడా నన్ను ఇట్లే ఉన్నాను కదా,
మరి హెబ్రీ లక్కుండానంటే వియ్యం లక్కుండానంటావు.
చిన్నగా ఉన్నప్పుడు నన్ను చెప్తే.
చిన్న ఉన్నప్పుడే.
చిన్న పాప ఎత్తుకుంటావా? ఎత్తుకుంటావా?
ఎత్తుకో.
So hi hello friends, welcome back to our channel ismart Vinod Vlogs. So ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? సో మేమైతే కూడా పర్లేదు ఫ్రెండ్స్ ఉన్నాం. సో హెబ్రీ పాప, అమ్మా అమ్మా అమ్మా, నా ఫేవరెట్ కూతురు ఫ్రెండ్స్, నా బిడ్డ, ఫేవరెట్ బిడ్డ నాకు. వద్దు బిడ్డడి. సో ఎస్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కనుక ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో మేమైతే కూడా బాగానే ఉన్నాం ఫ్రెండ్స్. సో ఈరోజు వచ్చేసి కొన్ని మాట్లాడతాను, ఆల్రెడీ తమ్నేల్లో పెట్టింటాను. ఎస్, కొట్టం గురించి లేక లేక కమెంట్లు ఆన్ చేస్తుంది భారతీయ ఛానల్లో, అది కూడా అన్నీ 6 నెలల పైన అయ్యాయి కదా. సో కొంచెం కమెంట్లు అంతా బాగుంటుంది చేస్తే, ఆన్ చేస్తే అని, అంటే ఏమైనా సజెషన్స్ ఇస్తారు కదా తనకి, ఇది చేయి భారతి, అది చేయి వంట, లేకపోతే ఇలా చేయి అలా చేయని. కొన్నిసార్లు ఉప్పు కారం వేసింది మర్చిపోతే అది కూడా కమెంట్ చేస్తారు కదా. సో తన ఛానల్కి అవసరమని, సో అందుకని కామెంట్స్ కూడా ఆన్ చేసింటాం అనమాట. నిన్నే వీడియో పెట్టింది ఇస్మార్ట్ భారతి ఛానల్లోన. భారతి నన్ను తీయట్లేదని కొంచెం ఎక్స్ప్రెషన్ మార్చింది, అందుకని మళ్ళీ తీస్తున్నాను తనని కూడా ఇప్పుడు. సో దాని కింద కమెంట్లు అనమాట. అంటే లైట్గా ఇంకా మరి కొట్టం ఎట్లుంది భారతి, కొట్టం దగ్గర చెట్లు ఎట్లున్నాయి, చెట్లు వేసిండ్రు కదా,
బాగున్నావా అక్క? బాగున్నారా? మొన్న వస్తాక
సో కొట్టం దగ్గర చెట్లు వేసిండ్రు కదా, చెట్లు ఎట్లున్నాయి, ఇంకా ఇవే కొట్టం కాడ చేయరావా వీడియోస్ అదే వంట అని కామెంట్స్ వస్తున్నాయి అనమాట. సో దానికి ఎప్పటి నుంచో దాచి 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 చెప్దామో వద్దా చెప్దామో వద్దా అనుకునేది ఈరోజు చెప్పాల్సి వస్తుంది ఫ్రెండ్స్. ఎస్, కొట్టం అయితే మనది కాదు, అంటే మనదే ఫస్ట్, కానీ ఇప్పుడు మనది కాదు.
మన అట్లా చెప్పు.
ఇప్పుడంటే చాలా నెలలు అయినా, 3 నెలలు అయినా 4 నెలల, 3-4 నెలలు అయింది ఫ్రెండ్స్ అమ్మేసాం కొట్టం అయితే.
3 నెలల
అదే కొత్తగా ప్లాట్ కొనుక్కొని ఇష్టంగా తయారు చేసుకున్నది అదే, దాని గురించే మాట్లాడుతున్నాం. దాన్ని అయితే అమ్మడం జరిగిందనమాట. సో ఇప్పుడు ఆ కొట్టంకి మనకి ఎటువంటి సంబంధం లేదు. ఇక్కడ వంట వీడియోలు అక్కడ చేస్తుంటారు కదా, సో ఎందుకు అక్కడ చేయట్లేదు అక్కడ చేయండి అని కూడా కామెంట్లు వచ్చినాయి అనమాట. సో మొత్తానికైతే కనుక ఆ కొట్టం అయితే మనది కాదు ఫ్రెండ్స్, అమ్మేసాం. అంటే ఫస్ట్ మనదే, కానీ దాన్ని అమ్మి ఇప్పుడు 3-4 నెలలు అవుతుందేమో దగ్గర దగ్గర. సో ఆ కొట్టంని అయితే అమ్మేసాం అనమాట. సో అందుకే భారతీ ఛానల్ వెనకాల పొయ్యేసాం చూడండి. ఇక్కడ నిన్న పెట్టిన వీడియో అయితే ఇక్కడే చేసామన్నమాట భారతీది. సో ఆ కొట్టం అమ్మి కనీసం 3-4 నెలలు అయింటుంది.
డెలివరీకి ఇంకా టైం ఉండే, అదే నెలలోనే అమ్మితాం అనమాట.
ఎందుకు అమ్మేశారు అని ఇంక చాలా అడగచ్చు, కానీ ఎందుకంటే అదే ఫ్రెండ్స్ డబ్బే, ఆర్థిక ఇబ్బందులు చెప్పాను కదా నేను ఇంతకుముందు నా వీడియోలో కూడా. చేతులారా చేసుకున్నాం ఫ్రెండ్స్ అంతా రాంగ్ వ్యక్తులతో తిరిగి రాంగ్ పనులు చేసి రాంగ్ ఖర్చులు పెట్టి, సో ఇవన్నీ, సో అన్ని రకాలు ఫ్రెండ్స్, అన్ని రకాల ఇబ్బందులకి చాలా చాలా ఇబ్బందులు పడ్డాం అనమాట. సో ఆ ఇబ్బందుల్లో చాలా పోగొట్టుకున్నాం. ఆ పోగొట్టుకున్న దాంట్లో చాలా ఇష్టమైనది అదే అనమాట కొట్టం.
మా ఇద్దరికి చాలా ఇష్టము.
దాన్ని ఎంత ఇబ్బంది పడి కొనుక్కుంటామో, ఎంత ఇబ్బంది పడి తయారు చేస్తామో చేస్తాం, కానీ ప్రస్తుతం అదైతే ఇంకా అయిపోయింది, మనదైతే కాదు. ఇప్పుడు అక్కడ మనకి ఏది అసలు మనకు సంబంధమే లేదు దాంతోన. అక్కడ ఉన్నవి ఏమన్నా ఉన్నాయంటే మనవి అనేటివి. ఒక ట్రిప్ కంకర ఉంది, అండ్ ఇంకా ఒక ముసక మనలోకి కలిసిపోయిన వాళ్ళకి ఇంత ఉండే, కానీ అదేంది ఇంకోటి మన బండలు, పెద్ద బండలు, మీడియం సైజ్ బండలు ఉన్నాయి.
ఉసుకుండదు.
ఉండవు ఉండవులే.
మీడియం సైజ్ బండలు, పెద్ద బండలు ఒక కొన్ని ఉన్నాయన్నమాట,
కొట్టు మేసినప్పుడు మిగిలిన బండ్లు అక్కడే సైడ్కి పెట్టామన్నమాట ఖాళీ స్థలంలో.
అట్లే ఉన్నాయన్నమాట. సో అవి మాత్రమే మనవి, కానీ ఇంకా కొట్టంకి ఆ స్థలంకి మనకి సంబంధమే లేదు. సో ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, కామెంట్లు చేసిన వాళ్ళు కొంతమంది ఆ కామెంట్లో ఒక మూడో నాలుగో ఉండాలండి. భారతీయ ఛానల్లో కామెంట్స్ ఆన్ చేసాము నిన్న. సో ఆ నాలుగులో అవుట్లో కొంతమంది ఊరోళ్ళే అడుగుతున్నట్టు అనిపించింది ఆ కామెంట్. మరి ఎంతవరకు నిజమో తెలియదు కానీ, సో చెప్పేది ఎప్పటికైనా చెప్పాల్సిందే కానీ బాధ అనమాట. ఎందుకంటే ఎంత ఇష్టంగా కొనుక్కున్నాను అనేది మా ఇంట్లో వాళ్ళ తర్వాత అర్థమైంది మన సబ్స్క్రైబర్స్కి అది. సో చెప్పాలంటే ఎట్లా అనిపించింది ఇంక నాకే. మీకు ఎప్పుడు చెప్దాం అనుకుంటుంది తెలుసా, అక్కడే ఇంకో ప్లేస్ తీసుకొని మళ్ళీ ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట ఆ ప్లాట్స్ అమ్ముడుపోలేదు ఇంకొన్ని. సో వాటిలో ఏదన్నా ఒకటి తీసుకొని టక్కన అక్కడ కొట్టం రెడీ చేసి అప్పుడు చెప్దాం అనుకుంటున్నాం అనమాట. ఇంకో పెద్ద ట్విస్ట్ ఏంటంటే యాక్చువల్గా వీళ్ళ అమ్మలకి తెలియదు, ఎవరికి తెలియదు అసలు.
ఎవరికి తెలియదు అసలు.
అసలు ఇది పెద్ద ట్విస్ట్, ఆ కొట్టం అమ్మేమని వీళ్ళ అమ్మలకి కూడా తెలియదు. సో అంత ఇబ్బంది పడుతున్నాం అన్నమాట మనసులో పెట్టుకొని పెట్టుకొని. సో
అడిగితే కూడా బాధ అవుతుండే.
ఇంకో 2 రోజులు ఇదే భారతీయ ఛానల్ యాక్టివ్ అయిందంటే ఇంక ఖచ్చితంగా అడుగుతారు అందరూ, ఏంటి కొట్టం ఏమైందని. సో అందుకే ఇప్పుడే చెప్పేస్తున్నాం ఫ్రెండ్స్, ఆ కొట్టం అయితే అమ్మడం జరిగింది, దానికి మనకి ఎటువంటి సంబంధం లేదు. అక్కడ ఏమైనా మనకు సంబంధించింది ఉందంటే ఒక ట్రిప్ కంకర, కొన్ని బండలు ఉన్నాయి పెద్దవి చిన్నవి అవి మాత్రమే. సో వాటిని కూడా వీలైనంత తొందరగా ఇక్కడికి తెచ్చుకునే ప్రయత్నం అయితే చేస్తాను. ఏమంటే స్థలం లేదు ఇక్కడ పెట్టుకోవడానికి, అందుకే, లేకుంటే ఆ రోజే తెస్తుంటాం అనుకోండి. సో అది అర్థమైంది అనుకుంటాను. సో ఇప్పుడు దీన్ని బట్టి కొంతమంది నన్ను తిడతారు, కొంతమంది దీన్ని కొంతమంది అర్థం చేసుకుంటారు, ఇంకొంతమంది ఇంకోలాగా కూడా తీసుకుంటారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఎంత ఇష్టపడంటే ఏమన్నా కొనేనంటే నా డబ్బులతో అదే అనమాట. సో చాలా బాగా ఫీల్ నేను ఈడికంటే ఆడే ఎక్కువ ఉంటుంటే ఫ్రెండ్స్, ఎక్కువ మాట్లాడాలంటే అప్పుడు ఖాళీ టైం దొరికేదంటే ఇంకా ఆడే పోయి ఉంటుంటే, ఆడ ఇంకా రెడీ కాకముందర కూడా ఆడే పోయి ఉంటుంటున్నాను. సో అంత ఇష్టం అనమాట నాకు అది. కానీ పోయింది, ఏం పర్లేదు. ఇది అది 2023 24 సారీ.
24
సో 2024లో ఖచ్చితంగా మళ్ళీ ఖచ్చితంగా తీసుకుంటాను చూడండి, ఖచ్చితంగా.
24 ఇది 24లోనే తీసుకుంటాను అంటుండవు.
లేదు లేదు సారీ, 2024లో ఆడ ఇంకెన్ని ఎన్ని నెలలు ఉండదు ఇది. అది ఇది అక్టోబరు నవంబర్, అక్టోబరు నవంబరు డిసెంబర్, ఇంక 2-3 నెలలు ఉండదు అబ్బా ఇల్లు.
ఇంక 3 నెలలు అది ఇంకా.
2025లో ఖచ్చితంగా తీసుకుంటాను ఫ్రెండ్స్, ఖచ్చితంగా తీసుకొని మళ్ళీ అదే లక్కే కొట్టు వేస్తాను, అట్లే చేస్తాను చూడండి కావాలంటే. సో అంటే నా కోరిక అది, ఖచ్చితంగా చేస్తాను, చేయాలని గట్టిగా పెట్టుకున్నాను, అయితే బాగుంటుంది అనమాట అది.
ఇంకేమంటే నీకేమనిపించింది బేబీ అది పోయినప్పుడు?
బాధ అనిపించి, ఎంత ఇష్టంతో కొనుక్కుంటాం కదా అనిపించే. కాకపోతే మన పరిస్థితిని బట్టి ఇంకా ఏదో ఒకటి కానీలే అనుకోసానని ఇంక ఊకైతున్నాను అంతే, ఏం లే.
సో ఇంకా చెప్పుకోలేని చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, ఇంకా అన్నీ చెప్పుకొని మిమ్మల్ని బాధ పెట్టడం ఇష్టం లేదు. సో కొంతమంది వద్దులే. ఏం లేదు ఫ్రెండ్స్, అంతా డబ్బుకు సంబంధించిన సమస్యలు అనమాట. ఏమి ఎవరికేమీ ఏం లేదు, అంత బాగానే ఉన్నాం కానీ ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నాం కానీ అంత బాగానే ఉంది. కానీ కొంచెం ఆర్థికంగా మాత్రం ఇబ్బందిగా ఉంది కొంచెం అంతే. సో ఏమైనా సమస్యలు ఉన్నాయంటే కొంచెం ఆర్థిక సమస్యలే తప్ప ఆరోగ్యంగా అయితే అంత బాగానే ఉన్నాం ఫ్రెండ్స్, అంత బాగానే నడుస్తుంది. హెబ్రి బాగుంది, మా చిన్న పాప బాగుంది, ఇంకా పేరు పెట్టలేదు. సో బాగానే ఉన్నాము. ఇంకోటి ఏంటంటే పాపకేమో ఏం పేరు పెడదామంటే మరి ఏం చెప్పు, దాని చెప్పిన పేరేమో మరి అటు ఇటు అన్నట్టు చెప్తావు.
పాపకి అందరు ఫస్ట్ పాప ఐరా ఐరా హెబ్రి అనేది ఎంత మంచి పేరు పెట్టామని అందరు నిన్ను మెచ్చుకుంటున్నారు. అంతలో వచ్చి నీ అంత ఆలోచన నాకు రావడం లేదు కాబట్టి నీకే నీకే అప్పగిస్తున్నా, ఈ పాపకు కూడా మంచి పేరు పెట్టు.
చెప్పాను కదా బేబీ, మరి గా పేరు వద్దా? ఏం పేరమ్మా? ఐరా పెట్టాం కదా అప్పుడే, ఇంకో పేరు చెప్పు.
మన ఇంట్లోన ఒక్క మనిషికి ఒక్క పేరే ఉండాల్సింది. భారతి అనే పేరు ఎంతమందికి ఉన్నారు, కాకపోతే మా ఇంట్లో నాకు ఒక్కదానికే ఉన్నారు. ఇంకోటి మా ఊర్లో కూడా నేను ఒక్కదాన్నే ఉండేది.
ఏ
పాప మరి.
ఈడా?
ఆ,
నీ తెక్క ఎవరు చెప్పు నువ్వు ఒకతే అని.
మరి ఇంకెవరు?
దండిగారే అదే పేరుతోనే అంటున్నావు కదా, దండిగా ఉండారులే.
ఆవు. అంటే మన ఈడ చుట్టుముట్టు ఎవరు లేరు అనేది.
గీంత ఏరియాలోనా?
ఇంతట్లానా?
ఎవరు లేరు, ఎవరు లేరులే.
నన్ను తిక్కలానే చేస్తావు ముందా.
కాదు ఎమ్మ ప్రిన్సి ప్రశస్త ఇంకా గిడి చూడు గోడగా గిట్లంటే గీయద్దండి అమ్మా, అప్పులు అవుతావంటమ్మా.
ఓ ప్రశస్త. ఆ?
నీ నీ ఛానల్ కింద చూస్తే ఈ కామెంట్ కూడా
ఉమ్.
బొగ్గుతో గీయకూడదు వినోద్, గీస్తే అప్పులు అవుతావి అని. ఉండిన అప్పులు చాలు తండ్రి దేవుడా.
అదే
నాకే
నిజంగా ఫ్రెండ్స్ అసలు
చేయకంటే
నువ్వు గీయద్దండి అమ్మా, నువ్వు హెబ్రీనే గీసింది అది.
ఆ.
ఏం కాదు కాదు, అప్పులు అవుతావంటమ్మా తల్లి, అప్పుల్లో పడి ఇదవుతున్నాం ఇప్పుడే.
వద్దు ప్రశస్త, గీయద్దని అడితే వాన వచ్చిగా డోన్ నీళ్ళు ఈడ ఆగి పాకరే పట్టేది చూడండి. కాకుండా ఈ పాకతో కూడా ఎంతో మంచి మంచివి డిజైన్లు చేస్తారు.
నువ్వు అవన్నీ నమ్మేవంటే ఇంకా తిక్క నువ్వు.
ఏ కాదు, దాంతో చేసి బాగా చేసేది. నేను బాగున్నప్పుడైతే ఫుల్లల పరుగు తీసుకొని అంతా కొడుతుంటే ఇట్లా పాగర అయితే వరకు పట్టిస్తలేకుంటుంటే. ఇప్పుడు అయినా కూడా కొంచెం ఇంకా తర్వాత బాగా నీట్గా చేస్తారు ఇది.
కాదు, ఇప్పుడు ఈ పెయ్యి అంటుకుంటుందే,
పోయిన ఆడిపోయేదే, అంటుకోదు ఇంక ఇప్పుడు.
ఏంటికి అంటుకోదు ఎట్లా మరి?
ఎట్లా అంటే మరి వేరే అనేది అలా ఇది ఈ ట్యాంకి ఇంకా అంటుకోదు, ఇంకా ఎంత బాగా అంటించినా అంటుకోదు.
యా
రాత్రి పడేది బాగా, మరి మాసరి పడేది
కాదు, ఎట్లా హోటల్ చేసి అంటే మరి అన్ని 10 తాండ్లు పెడతావా పెయ్యి? ఏంటికి అంటుకోదు? మా అమ్మ వాన పడి నీళ్ళు ఆగినా ఫెయిల్ చేస్తుండే వంట. ఈ అమ్మ గింత ఉసుకేసేం మరి.
ఎండాకాలంలోన ఏ చెరువులోనైనా నీళ్ళు ఉంటాయా? ఆ నీళ్ళు ఉన్న చేపలు ఉంటాయా? వినోద్ చూడండి, ఎండాకాలం అప్పుడు ఆ గాలం పట్టుకొని చేపలు కావాలా చేపలు తినాలనుకోసారని పట్టుకోనికి పోయాడు అనమాట. కాకపోతే ఆ చెరువులోనే నీళ్ళే లేకపోగా ఆ గాలం తిరిగి ఇంటికి తీసుకొని వచ్చాడా?
కాదు,
ఏమి
ఉండాలి గాలం కనపడలేదు, కొంచెం దారిమూతున్నది అనుకున్నా.
లేదా?
సో ఎన్ని రోజుల నుంచి సో మొత్తానికైతే నేను చెప్పాలనుకుంది ఒకటే ఫ్రెండ్స్, ఇష్టపడి కొనుక్కున్నవన్నీ పోయినాయి నా దగ్గర. ఒకటి కారు, ప్లాటు, ఆ ప్లాట్లో వేసిన కొట్టం అండ్ ఇంకొన్ని. సో ఎస్ ఫ్రెండ్స్, మొత్తానికైతే కనుక చాలా ఎక్కువ బాధ ఉంది ఫ్రెండ్స్ చెప్పాలంటే నాకు కూడా. సో అంటే ఒక 3-4 నెలలు గడి 3 నెలలు పైన అయిపోయింది కదా. సో ఇప్పుడు ఏమి అంతంత ఓకే పర్లేదు, ఇప్పుడు కొంచెం ఓకే, కానీ చాలా రోజులు చాలా బాధపడినాం అనమాట కొన్ని. సో ఓకే, మళ్ళీ కొందాం, మళ్ళీ గుడిసేద్దాం, మళ్ళీ చెట్లు నాటుదాం, మళ్ళీ అంత మంచిగా చేద్దాం. సో నేనైతే మళ్ళీ ఎంత వెనక్కి తీసుకురాగలను అయితే నాకు నమ్మకం ఉంది ఫ్రెండ్స్. సో నాకు చెడు అలవాట్లు, చెడు చేష్టలు, నేను వాటికి దూరంగా ఉంటే చాలా బాగుంటాను, అది నాకు తెలుసు. సో నాకు తెలిసి ఆల్మోస్ట్ దూరంగానే ఉంటున్నాను ఇంకా. సో అది సో ఇట్లే, సో మీ సపోర్ట్ ఉంటే ఇట్లే అంత మళ్ళీ బాగా అవుతుందని నేనైతే నమ్ముతున్నాను. సో ఏదో రోజు మీరు అడుగుతారని తెలుసు, సో అందుకే చెప్పేశాను. సో ఇష్టపడింది ఏది కావాలని ఎవరు వదులుకోము. సో పరిస్థితులు అలా తెచ్చుకున్నాము, వచ్చినాయి. సో ఎలాగోలా మొత్తానికైతే ఇది జరిగింది. మళ్ళీ ఖచ్చితంగా అక్కడే ఏదైనా ప్లేస్ ఖాళీ ఉంటే మళ్ళీ కొని మళ్ళీ ఇంతకు ముందులాగే తయారు చేస్తాను. సో నేను మళ్ళీ మంచిగా ఉంటాను.
బాగుండవు, నానేం బాగాలేదని చెప్పలేను కదా నాకు. అప్పటికంటే ఇప్పుడు చాలా బాగున్నాడు వినోద్ అయితే.
సో అదే friends. So thank you, thanks for your love friends. So మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.